బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మతిభ్రమించి వారు పిచ్చి పిచ్చిగా మా ఎంపీ అరవింద్ అన్న గారిపైన, పైడి రాకేష్ అన్న గారిపైన పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతుంది. ఆయన మాటలు ఎట్లున్నాయంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. ఆకాశం పైకి చూస్తూ ఉమ్మితే ఆయన మీద ఎట్లా పడుతుందో అట్లా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట లాంగ్వేజ్ మార్చుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పైడి రాకేష్ అన్నను మాట్లాడుతూ చాలా వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నీవు నువ్వు పనికిరావనే ఉద్దేశంతో నిన్ను ఇక్కడి ప్రజలు పాతాళానికి తొక్కిన విషయం నువ్వు మర్చిపోయావేమో. ఎందుకంటే ప్రజా ఆదరణ పొంది బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు పైడి రాకేష్ అన్న గెలిచిండు. పైడి రాకేష్ అన్న, అరవింద్ అన్న కాలి గోటికి జీవన్ రెడ్డి నువ్వు సరిపోవు. ఇదొకటి మాత్రం నువ్వు గ్రహించాలా. అన్ని విధాలా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నాయకులు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండదు. సమర్థవంత నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వాన్ని, ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించే విధంగా వీరిద్దరూ జోడెద్దు బండిలా ప్ర అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అదొకటి మీరు గ్రహించాలా. ఎందుకంటే గతంలో నువ్వు చెప్పేది ఒకటి ఉంటుండే, చేసేది ఒకటి ఉంటుండే. ఆ విషయాలన్నీ ఇక్కడ వనికిరావన్న ఉద్దేశంతో ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎందుకంటే రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో మా ఎంపీ అరవింద్ అన్న తప్పకుండా లక్ష పై చీలుకు మెజార్టీతో గెలుస్తారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నీ మాట తీరులో నువ్వు నువ్వు మార్చుకోవాలని మేము భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి కిసాన్ మోర్చాలు రైతులతో సదస్సు నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే రేపు ఈ నిజామాబాద్ జిల్లా పార్లమెంటు పరిధిలోని ఆర్మూర్ పట్టణంలో క్షత్రియ కళ్యాణంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గం చెందిన రైతులతో సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి సదస్సుకు ముఖ్య అతిథి గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు పాల్గొంటారు. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే పడి రాకేష్ రెడ్డి గారు, వివిధ మోర్చాల నాయకులు, పదాధికారులు, జిల్లాలో ఉన్నటువంటి రైతు నాయకులు, రై బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అట్లాగే మహిళా రైతులు కూడా ఈ సదస్సుకు పిలుస్తూ ఉన్నాము. ముఖ్యంగా రేపు జరిగే రైతు సదస్సులో మేఘాలయ రాష్ట్రానికి చెందిన షిల్లాంగ్ పట్టణంలోని ట్రినిటీ సాయ్ అని ఒక మేడం ఆమె లకడాన్ అనే ఒక పసుపు రకాన్ని పండించి thirteen point five curcumin percentage తీయడం జరిగింది. మరి ఆ థర్టీన్ ఫైవ్ పర్సెంట్ కుర్కుమిన్ తీయడం వల్ల కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఒక శాస్త్రీయంగా సైంటిస్ట్ను పంపించి ఆమె ప్రాంతంలో పండించే పసుపు ఇంత పెద్ద ఎత్తున కుర్కుమిన్ రావడం ఏంటి అని చూస్తే ఆమె ఆర్గానిక్ పద్ధతిలో పసుపు పండించి భారతదేశంలో ఎక్కలేని విధంగా పదమూడు పాయింట్ ఆరు శాతం కుర్కుమిన్ తీసింది. కాబట్టి ఆమెకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. మరి ఆమె కూడా రేపు ఈ రైతులతో ఇంటరాక్ట్ కాబోతున్నారు కాబట్టి ఈ యొక్క సమావేశానికి ఆమె ప్రజెంటేషన్ ఉంది. మరి రైతులు గమనించి రేపు జరగబోయేటువంటి కిసాన్ మోర్చా సదస్సుకు ఆర్మూర్లో జరిగే క్షత్రియ ఫంక్షన్ హాల్కు పెద్ద ఎత్తున.
సభ్యుడు అభ్యర్థి అయినటువంటి అరవింద్ పైన కాంగ్రెస్ ఎందుకోసమంటే కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు కానీ పసుపు బోర్డు గురించి మాట్లాడుతూ ఉన్నారు. పసుపు బోర్డు ఎక్కడని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వారు ఎంపీ అరవింద్ గారు వారు ఇచ్చినటువంటి మాట ప్రకారము, వారు ఇచ్చిన హామీ బాండ్ ప్రకారము, వారు వారు చెప్పినటువంటి ప్రకారమే ఈ నిజామాబాద్ జిల్లాలో కొన్ని రోజులు లేట్ అయినా ఆ లేటుకు అనుగుణంగా స్పైసెస్ బోర్డుగా నిజామాబాద్కు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క స్పైసెస్ బోర్డు ద్వారా ఈ జిల్లా రైతు ఈ జిల్లా రైతులకు టార్పాలిన్ ఈ సంవత్సరం క్వింటాలకు పసుపు మద్దతు ధర రావడం జరిగింది. కనుక కాంగ్రెస్ నాయకులు ప్రతి ఊర్లో కూడా రైతులందరూ కూడా పసుపు రైతు గారిని ఇంకోసారి పసుపు రైతు గురించి అరవింద్ గురించి మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.